హాయ్ అండి, మీ పేరు?
హాయ్. అఖిల.
ఓకే, Funny Questions అడుగుతా, ఆన్సర్ చెప్పండి. ఓకే, కెమెరా వైపు చూస్తుండండి.
Okay okay sir, okay sir.
సరే, ఏంటి అంటే మేకప్ వేసుకున్న అమ్మాయిల్ని ఎక్కువగా ఎందుకు అబ్బాయిలు ఇష్టపడరు?
నాకు తెలీదమ్మా.
ఎందుకంటే వాళ్ళు రియల్ ఫేస్ చూస్తే వాళ్ళు భయపడతారు. ఎందుకంటే వాళ్ళు రియల్ ఫేస్ చూస్తే వాళ్ళు భయపడతారు.
అంటే మేకప్ వేసుకుంటేనే అమ్మాయిలు బాగుంటారా?
అలా అని కాదు, వాళ్ళు ఏంటంటే మా రియల్ ఫేస్ చూస్తే వాళ్ళు ఏమని అనుకుంటారా అని వాళ్ళు ఇట్లా మేకప్స్ మస్తుగాను యూజ్ చేస్తూ ఉంటారు. ఐలైనర్ ఇంకా మేకప్ పౌడర్స్ ఇట్లాంటివి యూజ్ చేస్తూ ఉంటారు మస్తుగాను. ఇక వాళ్ళు అలా చూపించుకుంటే వాళ్ళు బాగుంటామని వాళ్ళు అలా ఫీల్ అవుతూ ఉంటారు. సో అబ్బాయిలు ఇంకా ఎలా ఫీల్ అవుతారు అనేది నేను చెప్పలేను. కానీ నార్మల్గా నాకైతే నార్మల్గా ఉండాలి, ఎక్కువగా అంటే రెడీ అవ్వకుండా ఓవర్గా రెడీ కాకుండా నైస్గా నార్మల్గా సింపుల్గా పల్లెటూరు అమ్మాయిలా ఉంటే చాలు.
ఈ అమ్మాయి బంగారం రా.
అంటే మీలా అంటారు ఒక్క మాటలో చెప్పాలంటే.
నాలానే
అంటే అంత న్యాచురల్గా, అంత న్యాచురల్ స్మైల్.
ఆ స్మైల్ కూడా కొంచెం బాగుంటుంది.
బాగుండాలా? ఓహో,
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
అమ్మాయిలు అమ్మాయిలకే అబ్బాయి స్మైల్ బాగుండాలా, అమ్మాయిల స్మైల్ బాగుండాలి?
నాకైతే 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 అమ్మాయిల స్మైల్ బాగుండాలి.
స్మైల్ బాగుండాలి.
అమ్మాయిలు అయితే కొంచెం మంచిగా అనిపించాలి, అలా హార్ట్ఫుల్గా అనిపించాలి, ఫ్రెండ్స్లా ఉండడానికి, చూడగానే ఫ్రెండ్ అయ్యేలా అనిపించాలి. ఇంకా అలా.
అబ్బాయిలు మోస్ట్లీ ఎలాంటి అమ్మాయిల్ని ఇష్టపడతారు?
ఎలాంటి అమ్మాయిలు అంటే ఇక పల్లెటూరు అమ్మాయిలు, ఇంక ఇట్లా నైస్గా పద్ధతిగా ఉండే వాళ్ళని ఇష్టపడతారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా.
అంటే చక్కగా చూడీదార్ వేసుకొని లేదంటే హాఫ్ సారీ కట్టుకొని అంటారా?
చక్కగా చుడిదారి హాఫ్ సారీ ఇట్లాంటి మంచి వేసుకొని ఉంటే అబ్బాయిలు ఇష్టపడతారని నేను అనుకుంటున్నా.
అవునా, నిజమా?
ఓకే, మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడ్డారా?
లేదు.
లేదు, ఏనాడు క్వాలిటీస్ చెప్పాల్సి వస్తుందా?
అలా అని కాదు, నాకు ఇప్పటికొచ్చి ఎవరు ఇష్టపడలే, నేను కూడా ఎవరిని ఇష్టపడలేదు.
ఇది జోక్ కదా?
మీ సీరియస్.
సరే, మీకు ఎలాంటి అబ్బాయిల్ని అంటే మీరు ఎలాంటి అమ్మాయిల్ని ఇష్టపడతారు? అబ్బాయిని ఎలాంటి అబ్బాయిల్ని ఇష్టపడతారు?
నేనా? అబ్బాయి అయితే హైట్ ఉండాలి మంచిగా.
హైట్ అంటే సిక్స్ ఫీట్ ఉండాలా?
సిక్స్ ఫీట్ ఉండాలి. అంత అంత హైట్ అక్కర్లేదు, ఒక ఇంతవరకు వస్తే చాలు.
అంతవరకు ఇంతవరకు చెప్పేస్తున్నారా?
అంతవరకు వస్తే చాలు. ఇంకా స్మైల్ మంచిగా ఉండాలి.
ఓకే.
ఇంకా ఫ్యామిలీ గురించి మంచిగా ఆలోచించి ఉండాలి. నాది అని కాకుండా అందరి గురించి ఆలోచించి ఉండాలి. ఇంకా తన వైపు ఉండి ఎంత ఆలోచిస్తాడో తనకి కాబోయే వైఫ్ గురించి కూడా అంతే ఆలోచించి ఉండాలి.
ఓ, మీరు చాలా ఎక్కువ ఆలోచిస్తారుగా.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అయ్యో లేదు, నా ఇంటెన్షన్ అలా ఉంది, అదే చెప్తున్నాను.
That I think వాటో what.
ఆ, అంతే.
కరెక్టేలేండి, అలాంటి ఇంటెన్షన్ ఉంటేనే అలాంటి అబ్బాయిలు రావాలని కోరుకుంటాం. వస్తే మంచిదేగా.
మంచిది.
ఆ, అంటే జాబ్ అవి?
జాబ్ కూడా మంచిగా ఉండాలి, ఇంకా శాలరీ కూడా మంచిగా ఉండాలి.
శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు వచ్చే అబ్బాయికి?
ఇక నేను అదంతా అతనికి వచ్చిన ఎంతైనా పర్వాలేదు, కాకపోతే ఫ్యామిలీని చూసుకునే కలిగి ఉండాలి. అది భారంగా ఫీల్ అవ్వకుండా అది నా బాధ్యత అనేలా ఫీల్ అయితే చాలు.
బాధ్యత, భారం, ఓ వర్డ్స్
అట్లుంటది మనతో.
ఓకే.
ఓకే సరే, అలాంటి అబ్బాయి ఒకవేళ కలర్ కలర్
కలర్ ఎలా ఎలాగున్నా పర్వాలేదు, మనసు బాగుంటే చాలు.
ఎవరైనా ఈ వీడియో చూసి నిజంగా మిమ్మల్ని వచ్చి ప్రపోజ్ చేస్తారేమో మీ క్వాలిటీస్ చూసి.
అయ్యో అలా ఏం లేదు.
మీరు ఎంచుకునే క్వాలిటీస్, మీరు అనుకునే క్వాలిటీస్ నాలో ఉన్నాయి నాలో ఉన్నాయి అని వస్తారేమో. సరే ఓకే, మీకు ఏ ప్రొఫెషన్ అంటే ఇష్టం?
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
ప్రొఫెషనల్ అంటే ఇంకా
ఏ ప్రొఫెషన్ అంటే మీకు ఏం నచ్చుతుంది? అంటే టీచింగా, డాక్టరా, లేదంటే ఏమైనా బిజినెస్ లాంటి?
బిజినెస్ లాంటిదే కానీ నాకైతే నాది ఓన్గా ఉండడం, అది స్టిచ్చింగ్. నేను
స్టిచ్చింగ్ అంటే మీకు మీరు ఓన్గా చేసుకోవడం మీకు ఇష్టం.
ఉమ్. అది నాకు ఓన్గా చేయడం ఇష్టం. అది నేను ఓన్గా పెట్టుకున్నాను. ఒకరి కింద పని చేసే కంటే నా పని నేను చేసుకొని మనీ సంప పెట్టుకుంటే సరిపోతుంది కదా అని నా ఇంటెన్షన్.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
నైస్ అండి, నైస్. ఎవరైనా సాఫ్ట్వేర్ లేదంటే డాక్టర్ అంటారు, కానీ మీరైతే ఏకంగా స్టిచ్చింగ్ అన్నారు.
టైం
Thank you, thank you so much. ఎక్కడ పోతున్నారు రా, ఇలా ఉంటున్నారుగా?
సెకండ్ ఇయర్ అయిపోతే సర్టిఫికేట్ వస్తాయి, సర్టిఫికేట్ వస్తాయి.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఏమొస్తుంది?
సర్టిఫికేట్.
సర్టిఫికేటా? సర్టిఫికేట్ స్పెల్లింగ్ చెప్పు.
పింఛన్ సర్టిఫికేట్ వస్తుంది అక్క, ఇంకి పింఛన్ సర్టిఫికేట్ వస్తుంది అక్క ఇంకి.
ఇలా సర్టిఫికేట్ స్పెల్లింగ్ చెప్పు.
అవి
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
గుడ్ మార్నింగ్ స్పెల్లింగ్ రాదు, సర్టిఫికేట్ స్పెల్లింగ్ అడుగుతున్నావు అక్క.
గుడ్ మార్నింగ్ స్పెల్లింగ్ చెప్పు.
అరే ఎందుకురా?
నిజంగా రాదా?
వస్తుంది. వస్తుందంటే గూగుల్లో కదా అక్క.
గుడ్ మార్నింగ్ స్పెల్లింగ్ రాదు, సర్టిఫికేట్ స్పెల్లింగ్ రాదు. చెప్పక్క.
బ్యాగ్ లో పెట్టింది రాదు.
Good morning. Good morning
spelling నాన్న జీవో అలా అంటారు కదా.
G O D M O
M O తర్వాత రాదు మనకి.
N A N A G A
M O N A G A. Good morning spelling ఎవరికైతే రాదో అందరూ తెలుసుకోండి, నేర్చుకోండి.
ఓకే.
ఎంఓ ఎన్ఏ జిఏ అంట మార్నింగ్ స్పెల్లింగ్.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నువ్వు చెప్పు. Good morning spelling, certificate spelling. ఓహో ఆహా, ఏమన్నా చదువుతున్నారా? అందుకే పదిహేను పర్సెంట్ తప్పేమీ లేదు. నువ్వు రా ఒకసారి, నువ్వు చెప్పు.
ఏం చెప్పాలి?
ఫైవ్ డేస్ ఎక్స్ట్రా ఇంకా తక్కువ నీకు ఇంకేం వస్తుందో చెప్పు.
ఏం చెప్పాలి?
Good morning spelling.
G O O D good, M O R N I N G.
Bittu అనియా super రా, thank you అనియా.
బో గుడ్ మార్నింగ్ స్పెల్లింగ్ అంటే వీళ్ళిద్దరు కానీ తక్కువ వెళ్ళినా సరే బాగానే చెప్పాడు.
అట్లుంటది మనతో.
Certificate spelling
నాకు తెలీదమ్మా.
అది చాటింగ్ లో రాదక్క.
అంటే స్టార్టింగ్ లో రాదు, కొంచెం ఎండ్ చేసి ఏనో
సిఏటి.
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
అది అది
అది అది
క్యాట్ స్పెల్లింగ్ చెప్తున్నావా?
చెప్పు చెప్పు.
సిఏటి క్యాట్ చెప్పేసినావు, ఇంకేంది?
ఇది ఇది చెప్పేస్తే క్లోజ్ చేసేద్దాం రా. మీ ముగ్గురులో ఎవరు చెప్పినా ఓకే. సర్టిఫికేట్ సర్టిఫికేట్ మీరు చెప్పాలని అలా
సర్టిఫికేట్ చెప్పినాం కదా, చెప్పినాం కదా.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అబ్బా ఈ తెలియదు, అందుకే పదిహేను పర్సెంట్. కొంచెం స్పెల్లింగ్ చెప్పండి. సిఈ అలా చెప్పండి.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నేను స్పెల్ చేస్తున్నాను వినండి, ఎలా స్పెల్ చేస్తున్నా. Certificate C A T D O G.
Good spelling చెప్పు. ఇంకా ఆమ్లెట్ ఇంకా ఏంది రా అది? నీ గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్పు, లేకపోతే స్పెల్లింగ్ చెప్తా లేక గర్ల్ ఫ్రెండ్ స్పెల్లింగ్
I ఏముంటది something.
Something is wrong brother.
రాదు.
ఏలు ముద్ర కమావే, ఏలు ముద్ర కమావే.
ఫోన్లో ఫింగర్ ప్రింట్లు పెట్టినామా అక్క మేము, సైన్లు పెట్టినామా అక్క మేము.
సరే, C R T I F I C A T certificate. Okay
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చెప్పండి.
అరే చెప్పిన చెప్పిన
C R T I F I C A T.
నన్ను కూడిపించడానికి పుట్టేవరా నా కొడక నువ్వు రే.
సర్టిఫికేట్ సర్టి స్పెల్లింగ్ చెప్పండి.
చెప్పురా.
S I R sir T.
వామ్మో, చెప్పా కూడా చెప్పట్లే.
అట్లుంటది మనతోని.
సరే, ఫైనల్గా నేను ఒకసారి చెప్తా, మీరు చెప్పండి. C E R T I F I C A T E.
రేపటి నుంచి ఇరవై వేలు అక్కకి ఇచ్చి రేపటి నుంచి నేర్పిస్తుంది అక్క కాలేజ్ అంతా. కాలేజ్ కోకు రేపటి నుంచి ఇరవై వేలు అక్కకి.
ఇరవై వేలు అక్కడికి ఇచ్చేసేయి. సర్టిఫికేట్ స్పెల్లింగ్ నేర్పిస్తుంది.
నాకేం ఇరవై వేలు వద్దు, కానీ మీరు చక్కగా కాలేజీలకు వెళ్ళి ఎంతో కొంత నేర్చుకుని ఒక సెవెంటీ పర్సెంట్ అయినా తెచ్చుకోండి.
కాలేజ్కి పోతే కాలేజ్కి పోతే సారోళ్ళు చెప్తలేరక్క లెసన్లు. కాలేజ్కి పోతే సారోళ్ళు చెప్తలేరక్క లెసన్లు.
సార్ల మీద తోసేసారా ఏకంగా? వీళ్ళు వెళ్ళట్లేదా? సార్లే తోసేసారా?
అట్లుంటది మనతోని.
రియలే మా కాలేజ్ రాయల్ కాలేజ్ తెలుసాక?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఎస్ఎన్ఆర్ నంబర్ వన్ కాలేజ్ అది. లెసన్లే చెప్పారు దాన్ని.
కాలేజ్ నెంబర్ వన్ ఉంటే కాదన్న, అందులో స్టూడెంట్స్ కూడా నెంబర్ వన్ ఉండాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నంబర్ వన్ కాదాక దానికి మించి ఉంటారు స్టూడెంట్స్.
బా, ఇదే పదిహేను పర్సెంట్, ఇరవై పర్సెంట్, పది percent. Okay, finally thank you, thank you so much.